హలో అండి, welcome back to my channel. ఈరోజు ప్లేస్ మారింది, గెటప్ మారింది. ఎందుకంటే ప్రజెంట్ డైలీ ఇట్లాగే ఉంటుంది గెటప్ అయితే. కాకపోతే వీడియోస్లో కొంచెం బెటర్గా కనిపించాలి, చూసే వాళ్ళకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉండాలని చెప్పేసి ఏదో అట్లా చిన్నగా రెడీ అయితే అవుతానమాట. సో ఇదేంటంటే నేను బ్లౌజ్ అనేది హిమ్మింగ్ చేస్తున్నానండి. యాక్చువల్గా హిమ్మింగ్కి వేరేగా ఇస్తాను, కాకపోతే ఇప్పుడు టైం అనేది లేదనమాట. అందుకే ఇంకా ఫాస్ట్గా ఈ హిమ్మింగ్ కూడా నేనే చేసుకుంటున్నాను. హిమ్మింగ్ అయిపోయిన తర్వాత నేను ఏ బ్లౌజ్ కుట్టాను, దేనికి హిమ్మింగ్ చేస్తున్నాను అనేది మీకు చూపిస్తానండి వీడియోలో. సో వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. టైలరింగ్లో ఏంటంటే అప్పటికప్పుడు మనము కస్టమర్కి అందివ్వాలంటే మనకు అన్నీ కూడా వచ్చి ఉండాలన్నమాట. మనము బ్లౌజెస్ అనేది కుడదాము, తర్వాత హిమ్మింగ్ ఇస్తాము అనుకుంటాం, కానీ ఎవరో ఒకరు కస్టమర్ ఏంటంటే నాకు ఇప్పుడే కావాలి, నాకు ఇదే టైంకి కావాలంటే వేరే ఒక పని పక్కన పెట్టేసి మరి ఈ పని అనేది మళ్ళీ మనమే చేసుకోవాలండి. కొంచెం ఓపిక, సహనం అన్నీ ఉంటేనే మనకు టైలరింగ్లో మంచి నేమ్ అనేది వస్తుందన్నమాట. అఫ్కోర్స్ అందరికీ ఉంటుంది. హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో కొంచెం లేట్ అయిపోతుంది, సో అయితేనే ఉంటుందండి. ఒక 2 months వరకు అయితే ఇట్లాగే ఉంటుంది. సో మధ్య మధ్యలో ఏంటంటే చిన్న చిన్న క్లిప్స్ అనేది యాడ్ చేస్తాను అనమాట. అయితే ఇప్పుడు నేను చూపించే వర్క్ ఏంటంటే ఇది. ఇంతకుముందు నేను హిమ్మింగ్ చేశాను కదండి, సో అర్జెంటుగా ఉండే అనమాట. యాక్చువల్లీ నేను బయటికి ఇచ్చేస్తాను హిమ్మింగ్కి, ఇప్పుడు వేయడానికి దొరుకుతున్నారు. కాకపోతే ఏంటంటే ఈ బ్లౌజ్ కోసము కస్టమర్ తొందరగా వస్తానని చెప్పేశారనమాట. 3 వరకు వస్తా అన్నారు, 4 అయిపోతుంది. నాకు కొంచెం బెటర్గానే ఉంది ఇప్పుడు. లేకపోతే 3 వరకే అంటే నేను హిమ్మింగ్ చేసేసి మధ్యలో పవర్ పోయిందనమాట, అందువల్ల కొంచెం లేట్ అయిపోయింది. సో మళ్ళీ ఆ మిషన్కి ఉన్న మోటార్ అనేది తీసేసి మళ్ళీ థ్రెడ్ పెట్టేసి బ్లౌజ్ అనేది కుట్టేశాను. అట్లాగే హిమ్మింగ్ కూడా చేసే అనమాట. సో నేను చూపించే ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. పింక్ కలర్ పైన గోల్డ్ అట్లాగే గ్రీన్ 2 కలర్స్తో ఈ డిజైన్ అనేది వేశాను. మనకు బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. చాలా బాగుంటుందండి డిజైన్. ఈ డిజైన్స్ అయితే ఎన్నిసార్లు వేసానండి. మళ్ళీ క్లాత్ కూడా పింక్ మీద చాలాసార్లు వేసాను అనమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ డిజైన్ అనేది వచ్చేసింది. సో ఎన్నిసార్లు వేసినా కూడా బోర్ కొట్టని డిజైన్, అట్లాగే ఎన్నిసార్లు చూసినా కూడా మీకు కూడా బోర్ కొట్టదు. ఎందుకంటే డిజైన్ సింపుల్గా ఉన్నా కూడా చూడడానికి మాత్రం చాలా బాగుంటుంది. మనకు హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. కింద బార్డర్ వస్తుంది, పైన ఇట్లాగా ఒక పికాక్ అనేది వస్తుంది. పుటీస్ అనేది పెట్టేసా అనమాట. అయితే ఈ పికాక్ అనేది వేసేటప్పుడు మనము మిషన్లో రొటేట్ ఆప్షన్లోకి వెళ్ళి రొటేట్ చేసుకోవాలండి. ఈ విషయం నేను ప్రతిసారి చెప్తున్నాను, ఎందుకంటే కొత్త వాళ్ళు మిషన్ అనేది తీసుకుంటారు కదా. ఈ మధ్యలో ప్రతి ఒక్కరు కూడా ఎక్కువగా మిషన్ తీసుకోవడానికే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే రేట్స్ అనేది కూడా కొంచెం డౌన్ అయిపోతున్నాయి. కానీ నేనైతే ఎంత కష్టపడతానో అంతకు తగ్గట్టు మనీ అయితే తీసుకుంటానండి. ఎన్ని మిషన్స్ వచ్చినా మనం తీసుకునే రేటు మనం తీసుకోవాలని చెప్పేసి నేనైతే నా కష్టానికి తగ్గట్టుగా మనీ అనేది తీసుకుంటాను. సో బ్యాక్ వచ్చేసి మనకు ఇదండి, కింద ఇట్లాగా పైపింగ్ అనేది వేసేసాను. బ్యాక్ ఇట్లా ఉంటుంది. ఇవి వచ్చేసి హ్యాండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఫ్రంట్ అనమాట. సో ఇది కరెంట్ ప్రాబ్లం ఎక్కువగా ఉందండి. సో ఇప్పుడు ఈ ఉక్కపోతలో కూడా నేను మీకు వీడియో చూపిద్దాము అని చెప్పేసి మళ్ళీ కస్టమర్ అనేది తీసుకువెళ్ళిపోతారనమాట బ్లౌజు. అందుకని చెప్పేసి ఇప్పుడైతే వీడియో అనేది షూట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఫస్ట్ బ్లౌజు. దీని తర్వాత ఈరోజు ఇంకొక బ్లౌజ్ అనేది కుట్టేశానండి. ఈ బ్లౌజ్ వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట. జస్ట్ స్టిచ్చింగ్ అనేది నేను చేశానండి. బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, మెరూన్ కలరు. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా హెవీగా ఉంటాయి. కాకపోతే చాలా హెవీగా బరువుగా ఉందన్నమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి చాలా బరువుగా ఉంది. దీంతో కంపేర్ చేసుకుంటే ఈ బ్లౌజెస్ ఎంత లైట్ వెయిట్ ఉంటాయండి. అట్లాగే థ్రెడ్ కూడా మనకి ఎక్కడ కూడా ఊడిపోదు, చాలా నీట్గా ఉంటాయి. ఇట్లాంటి బ్లౌజెస్ తీసుకునే బదులు, అంటే నేను వర్క్ చేస్తానని కాదు కానీ ఇట్లాంటివి తీసుకునే బదులు ఒక శారీయో డ్రెస్సో తీసుకున్నా కూడా ఒక సంవత్సరాల పాటు ఉండిపోతుంది. దీంట్లో ఏంటంటే ఇక్కడ చూడండి, ఎక్కడ మనకు థ్రెడ్ అనేది పోయినా కూడా ఈ పూసలన్నీ కూడా ఊడిపోతాయి అన్నమాట. సో ఇది తీసుకొని వేస్ట్. ఇట్లాంటి బ్లౌజెస్ తీసుకోవడం వేస్ట్ అండి. మీషోలో తక్కువ అని చెప్పేసి చాలామంది అయితే ఇట్లాగే తీసుకుంటున్నారు. ఇంకా నేను స్టిచ్ చేయాల్సిన క్లాత్స్ కూడా ఉన్నాయన్నమాట. ఒక్క నిమిషం చూపిస్తాను. ఇది కూడా మీషోలో లేదండి. ఈ మధ్యలో మీషోలో కొంచెం రీజనబుల్గా ఉంటుంది అని చెప్పేసి తీసుకుంటున్నారు. కాకపోతే ఇక్కడ ఈ క్లాత్కి చూడండి డిఫరెన్స్, అట్లాగే మన దగ్గర ఉన్న క్లాత్కి చూడండి ఇది ఎంత సాఫ్ట్ ఉంటుంది. దీనికి దీనికి కంపేర్ చేసుకొని చూడండి, క్లాత్ అనేది ఇది చాలా బాగుంటుంది. అట్లాగే లైఫ్ ఎక్కువగా ఉంటుంది. ఈ క్లాత్ ఏంటంటే మండుతూ ఉంటుంది అనమాట. అట్లాగే క్లాత్ కూడా మనకు ఆకుపట్టు అయితే కాదండి, వేరే రా సిల్క్ టైప్లో ఉందన్నమాట. ఇవి కూడా కుట్టేయాలి. సో ఈరోజు మాత్రం కట్ చేసి పెట్టుకున్నాను. ఈరోజు మాత్రం ఈ రెండు బ్లౌజెస్ మాత్రమే స్టిచ్ చేశానండి. సో ఇది వచ్చేసి హెవీగా ఉంది, కాకపోతే పూసలు అనేది ఎక్కడైనా ఒక దగ్గర ఊడిపోయిందంటే డైరెక్ట్ మొత్తం లైన్ అనేది ఊడుకుంటూ వెళ్ళిపోతుంది. ఎందుకంటే నాకు తెలుసండి, నేను మగ్గం వర్క్ కూడా నేర్చుకున్నాను. కాకపోతే ఇంకా ఇవి చేయడానికి ఎక్కువగా టైం అనేది పడుతుంది కాబట్టి మగ్గం వర్క్ అనేది ఒకటే బ్లౌజ్ వేసుకున్నా నేను. సో ఈ రెండు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక డిజైన్ అనేది చూపిస్తానండి. ఇది వచ్చేసి బ్రౌన్ కలర్ క్లాత్ పైన ఈ డిజైన్ అనేది వేసాను అనమాట. మిర్రర్ వర్క్ డిజైన్ చాలా బాగుంటుంది. హాఫ్ హ్యాండ్స్ అయినా ఇదైతే హాఫ్ హ్యాండ్స్ వేసాను. మనకు బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. దీంట్లో నేను గోల్డ్ అట్లాగే కాపర్ 2 కలర్స్ అనేది యూజ్ చేశాను అనమాట. బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. వెనకాల ఇలాగ బూటీ అనేది వేసేసాను.
ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది, తక్కువ బడ్జెట్లోనేనండి ఈ డిజైన్. కస్టమర్ ఏంటంటే హాఫ్ హ్యాండ్స్ అనేది వేయమని చెప్పారు. సో హాఫ్ హ్యాండ్ అనేది వేసేసాను. స్టార్టింగ్ ప్రైస్ అనమాట ఈ డిజైన్కి. దీంట్లో మీరు హ్యాండ్ అనేది ఇంకొంచెం హెవీగా కావాలి అనుకుంటే ఇక్కడ ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ మీద ఒక పెద్ద బూటీ అనేది వస్తుంది అనమాట. రౌండ్గా అంటే స్క్వేర్ షేప్లో మిర్రర్స్తో ఒక బూటీ అనేది వస్తుంది. దానికి కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే టైం అనేది ఎక్కువగా పడిపోతుంది కాబట్టి. సో హ్యాండ్స్ వచ్చేసి ఇదండి. ఇది కూడా కొత్తగా వేసిన డిజైన్ అనమాట. ఇంకొకటి వచ్చేసి వైలెట్ కలర్ క్లాత్ పైన ఇంకొక డిజైన్ అనేది వేశాను. ఇది కూడా చాలా బాగుంటుందండి డిజైన్. కాకపోతే కలర్ కాంబినేషన్ ఉంటేనే ఈ డిజైన్కి మంచి లుక్ అనేది వస్తుంది. సో బ్యాక్ వచ్చేసి ఇది మనకు వైలెట్ మీద orange, pink, gold 3 colours అనేది యూజ్ చేసి ఈ డిజైన్ అనేది వేసాను అనమాట. చూడ్డానికి మనకు మగ్గం లుక్ లాగా కనిపిస్తుంది. మీకు తెలుసో లేదో అండి, మగ్గం వర్క్లో ఉన్న ప్రతి డిజైన్ కూడా మనకు కంప్యూటర్ వర్క్లో ఉంటుంది. అక్కడ ఏంటంటే ప్రతిదీ కూడా పూసలు ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ప్రతి పూస కూడా ఇక్కడ మనకు థ్రెడ్ రూపంలో ఉంటుందన్నమాట. సో కొంతమంది ఉంటారు కదా, ఎక్కువగా బడ్జెట్ పెట్టలేని వారు ఉంటారు. కొంతమందిలో నేను కూడా అంతే అండి. నాకేంటంటే 2000 3000 పెట్టి బ్లౌజ్ వర్క్ చేయించుకోవాలా అంటే కొంచెం ఎట్లాగో అనిపిస్తుంది. సో అట్లాంటి వాళ్ళు నాలాంటి వారు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే దాంట్లో మనకు 2000లో ఉన్న డిజైన్ మనకి ఇక్కడ 1000లో వచ్చేస్తుంది అనమాట కంప్యూటర్ వర్క్లో. సో మీరు అట్లాగా వేసుకోవచ్చు. ఇది లైఫ్ అనేది ఎక్కువగా ఇస్తుంది అనమాట కంప్యూటర్ వర్క్ అనేది. సో బ్యాక్ వచ్చేసి మనకు ఇట్లా ఉంటుందండి, చాలా బాగా కనిపిస్తుంది. సో వెనకాల ఇట్లాగ బూటీస్ అనేది పెట్టేశాను. ఇది వచ్చేసి ఫ్రంట్ అయితే ఇట్లా ఉంటుంది. చూడండి, మీకు దగ్గరగా పెట్టేసి చూపిస్తాను. 3 కలర్స్ అనేది యూజ్ చేసి వేసానండి. ఆరెంజ్, పింక్, గోల్డ్ 3 కలర్స్ అనేది యూజ్ చేశాను. నెక్స్ట్ హ్యాండ్స్ వచ్చేసి ఇదన్నమాట. హ్యాండ్స్ చాలా బాగుంటాయండి. మీరు హాఫ్ హ్యాండ్స్ పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పెట్టేసుకుంటే హ్యాండ్కి ఓవర్ హ్యాండ్కి మొత్తంగా కనిపిస్తుంది. సో ఫుల్గా అనుకుంటే ఇట్లాగా పెట్టేసుకోవచ్చు. దీని మీద చిన్నగా మీరు ఇక్కడ పఫ్ లాగా పెట్టేసుకొని ఈ డిజైన్ అనేది కుట్టుకుంటే మంచి లుక్ అనేది వస్తుంది. సో ఇది చూసారు కదండి ఎన్ని వెహికల్ సౌండ్ వస్తున్నాయో. వీడియో తీయక చాలా రోజులు అయిపోయిందని చెప్పేసి నేను వీడియోస్ అయితే ఇప్పుడు పెడుతున్నాను మధ్య మధ్యలో. టైం అనేది ఇప్పుడు ఉండట్లేదు. ఇప్పుడు కూడా మనకు టైము 4:30 అట్లా అయిపోతుంది అనమాట ఈవినింగ్. నాకు ఇంకొక వర్క్ ఉంది, టీ టైము, చాయ్ ఇచ్చేసి రావాలి. సో ఆ సర్ప్రైజ్ ఏంటి అనేది నేను మీకు త్వరలో చూపిస్తాను. ఈ వెహికల్ సౌండ్ అంతా పోయి మీకు వాయిస్ క్లియర్గా రావడానికి కొంచెం టైం అనేది పడుతుందండి. ఒక 20 డేస్ వరకు అయితే పట్టొచ్చు. ఆ తర్వాత నేను క్లియర్గా మీకు వీడియో అయితే చేసి పెడతాను. ఆ దేవుడి దయ వల్ల కొంచెం అన్నీ అనుకున్నట్టుగా ఉంటే మీకు వాయిస్ అనేది వీడియోస్ అనేది రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. సో ఇప్పుడైతే ఈ డిజైన్స్ అయితే చూసేయండి. సో హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఉంటాయి. టైం అనేది లేదనమాట వీడియోస్ చేయడానికి. దాంట్లో నేను ఇప్పుడు కొంచెం టైలరింగ్ కూడా పక్కన పెట్టేసాను అనమాట. టైం కుదరట్లేదు, అటు ఇటు చూసుకోవాలంటే టైం సరిపోవట్లేదు. అందుకని చెప్పేసి వీడియోస్ కూడా రెగ్యులర్గా పెట్టడం లేదు. నార్మల్గా ఉన్న బ్లౌజెస్ ఇక్కడ మీకు చూడండి, ర్యాక్స్ ఇవన్నీ కూడా బ్లౌజెస్ అనమాట. ఈ ర్యాక్ వచ్చేసి బ్లౌజెస్ ఉన్నాయి, ఇటు వచ్చేసి లైనింగ్ ఫాల్స్ అవన్నీ కూడా నా దగ్గర ఉండేవి. అయితే ఈ టైంలో ఒక 10 డేస్ లోపు నేను ఈ బ్లౌజెస్ అన్నీ కూడా కంప్లీట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ కొంచెం వర్క్ అయితే ఉంది, సర్ప్రైజ్ అని చెప్పాను కదా, సో అది అన్నమాట. అది అయిపోయిన తర్వాత మళ్ళీ రికార్డ్స్ రాయాలి. ఆ తర్వాత ఎగ్జామ్స్, ఒక 20 డేస్ ప్రిపరేషను, వీటన్నింటి తర్వాత అప్పుడు మెల్లిమెల్లిగా మీకు వీడియోస్ అనేది పెడతానండి. సో అప్పటి వరకు మన ఛానల్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. అట్లాగే నన్ను మర్చిపోవద్దు, ఎందుకంటే టైం అనేది అంటే గ్యాప్ అనేది వస్తే ఏంటంటే వీడియోస్లో రేటింగ్ అనేది పడిపోతుంది అనమాట. మనకు వ్యూస్ అనేది తక్కువగా వస్తాయి. కంటిన్యూస్గా పెడితేనే మంచి వ్యూస్కు బాగుంటుందన్నమాట. కొంచెం జనాలు చూడడానికి ఇష్టపడతారు. నేను వీడియోస్ అనేది లేట్ చేయడం వల్ల, కొంచెం నెగ్లెక్ట్ చేయడం వల్ల, టైం సరిగా కుదరక వీడియోస్ అనేది చాలా డిలే అయిపోతున్నాయి. దానివల్ల నాకు వ్యూస్ కూడా చాలా తక్కువగా వస్తున్నాయి. స్టార్టింగ్లో అంటే ఏంటి వెయ్యిలలో అట్లా వచ్చేది, ఇప్పుడు ఏంటంటే 100, 200 అట్లా అయిపోతున్నాయి. సో మెల్లిమెల్లిగా ట్రై చేస్తాను. మళ్ళీ నా ఛానల్ని కొంచెం గ్రోత్ చేసుకోవడానికి కొంచెం టైం అయితే పడుతుంది. అయినా పర్లేదు, ఛానల్ని మాత్రం అస్సలు మిస్ చేసుకోను. ఎందుకంటే మధ్యలో వరకు వచ్చిందండి, నేను మనీ తీసుకోవడానికి నాకు టైం అనేది మిడిల్లో వరకు వచ్చేసింది. అక్కడి నుంచి తెచ్చుకున్నాను అనమాట. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా స్టార్ట్ చేసుకుంటూ వచ్చేసి $100 కంప్లీట్ అవ్వాలండి. ప్రజెంట్ నాకు వచ్చేసి $47 ఉన్నాయన్నమాట. ఇంకా ఒక కొద్దిగా ఇంకా $53 అయితే నాకు మనీ అనేది వస్తుంది. సో అప్పటి వరకు ఇట్లాగే అప్పుడప్పుడు వీడియోస్ పెడతాను, మీరు నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నమస్తే.